జాతరలో కళ్ళు తిరిగిపడిపోయిన కృష్ణ, ప్రెగ్నెన్ట్ అని తెలిసి షాకైన ముకుంద. ఇంతకు ఏం జరిగింది? కృష్ణ జాతరలో కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? కృష్ణకు ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ముకుంద సంబరపడిపోతూ ఉంటుంది. ఈ ఇల్లు అంతటికీ నేనే మహారాణిలా ఉన్నాను, నన్ను ఎవరూ పట్టించుకోకపోయినా ఈ ఇంటికి వారసునిస్తున్నాను. కృష్ణ కూడా సరోగసి మదర్గా నన్ను తీసుకుందని, తనకు జన్మలో పిల్లలు పుట్టే అవకాశం లేదన్న విషయం తెలిసిపోతే బాగున్ను. తనను ఇంట్లోంచి బయటకి గెంటేస్తారు, మురారికి నాకు పెళ్లి చేస్తారు. అసలు మురారి ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడు? అసలు నా మురారికి నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎందుకు కలవడం లేదు అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. కృష్ణ దగ్గరికి కానీ వెళ్ళాడా ఏంటి అని అనుకుంటూ ఉండగానే ఈ లోపు రేవతి అయితే భవానీకి ఫోన్ చేసి, వెళ్ళావా కాక అక్కడ క్షేమంగా ఉన్నావా అని చెప్పాను. కానీ నేను బాగానే ఉన్నాను రేవతి, మురారి కానీ వచ్చాడా అని చెప్పనేసరికి, అదేంటక్క అక్కడ కృష్ణ దగ్గర మురారి లేడా అని చెప్పాను. కానీ లేడు, కానీ కృష్ణకు ఆ విషయం తెలిస్తే టెన్షన్ పడుతుందని నేను ఏమీ మాట్లాడలేదు, మీరెవరైనా ఫోన్ చేసినా కానీ ఏమీ అడగొద్దు అని చెప్పనేసరికి, సరే అక్క వీలైనంత తొందరగా వచ్చేయండి, ఇక్కడ ఏం జరుగుతుందో చాలా టెన్షన్గా ఉంది, ఆదర్శ్ చూస్తే చాలా కోపంగా ఉన్నాడు, సరిగ్గా టిఫిన్ కూడా చేయడం లేదు అని చెప్పనేసరికి, సరే నేను వచ్చేస్తానులే అని చెప్పి భవానీ అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఆదర్శ్ ఫుల్గా తాగి రివాల్వర్ తీసుకుని మరీ ముకుంద మీదకి వచ్చేస్తాడు. ఇది మాయలేడి, చాలా మాయ చేసింది, నా మురారి నా నుంచి దూరం చేయాలని ముందు వాడి మీద లేనిపోని అన్నీ చెప్పింది, తర్వాత కృష్ణ మీద చెప్పింది, ఇప్పుడు మురారి బిడ్డ తన కడుపులో మోస్తున్నానని చెప్పి నాతో ప్రేమాయణం నడిపింది, పెళ్ళికి కూడా సిద్ధపడిపోయింది. ఇది చాలా దుర్మార్గరాలు, ఎలాంటిది మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఒక్క క్షణం కూడా ఇది బ్రతికుండడానికి వీల్లేదంటూ రివాల్వర్తో గురిపెట్టేసరికి ఇంకా అందరూ కూడా వచ్చి ఆదర్శనైతే ఆపుతారు. ఇంకా ఆదర్శని మందలించి రేవతి అయితే గదిలోకి పంపించేస్తుంది. ఇదే విషయాన్ని ఫోన్ చేసి చెప్పేసరికి ఇంక ఈ లోపు కృష్ణ కళ్ళు తిరిగి పడిపోవడంతో, సరే రేవతి నేను మళ్ళీ చేస్తాను, కృష్ణ జాతరలో కళ్ళు తిరిగి పడిపోయిందంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఏమైంది అక్క టెన్షన్ పడుతున్నావు అంటూ సుమలత అడిగేసరికి, భవానీ అక్కకు ఫోన్ చేశాను, కృష్ణ కళ్ళు తిరిగి పడిపోయిందంట, చాలా టెన్షన్ పడుతుంది అని చెప్పాను. కానీ ఏమైందో ఏంటో అక్క, అయినా ఇప్పుడు మూడో నెల కదా, అలానే ఉంటుందిలే, నువ్వేమీ టెన్షన్ పడకు అంటూ సుమలత అయితే రేవతికి నచ్చ చెప్తుంది. ఇంకిక్కడ జాతరలో ముడుపు కడుతూ కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇంకా గబగబా ఇంటికైతే తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ని పిలిపించేసరికి తను ప్రెగ్నెంట్గా ఉంది కదా, అందుకనే తనకు మూడో నెలలో ఇలాగే కళ్ళు తిరుగుతాయి కదా డాక్టర్, తనకేమీ ఇబ్బంది లేదు కదా అంటూ భవానీ చెప్పేసరికి, అవును భవానీ గారు అని చెప్పనేసరికి నా పేరు మీకెలా తెలుసు అని చెప్పాను కానీ మీ గురించి నాకు కృష్ణ అన్ని విషయాలు చెప్తూనే ఉంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు కృష్ణకు పర్వాలేదు కదా అంటే పర్వాలేదు, ఏం కాలేదు, తనకు థర్డ్ మంత్ కదా, అలానే కళ్ళు తిరుగుతాయని చెప్పనేసరికి రేవతి లోపు మళ్ళీ భవానీకి ఫోన్ చేస్తుంది. ఏమైందక్క, ఏమైంది కృష్ణకు అని చెప్పాను కానీ ఏమీ లేదులే, థర్డ్ మంత్ కదా అలానే కళ్ళు తిరుగుతాయని చెప్పారు, టెన్షన్ ఏం పడనవసరం లేదు, తనతో పాటు నాతో పాటు తనని కూడా ఇక్కడికి తీసుకొచ్చేస్తానులే అని చెప్పాను కానీ తను ప్రెగ్నెంట్ కదక్క, సర్లే అలాగే ఉన్నాయి అని చెప్పి ఇంకా రేవతి ఫోన్ పెట్టేస్తుంది. సుమలత ఏమైందక్క, కృష్ణకు బాగానే ఉందంటున్నా అని చెప్పాను కానీ బాగానే ఉంది, ఏం కంగారు పడనవసరం లేదు, కడుపుతో ఉంది కదా అలాగే కళ్ళు తిరుగుతాయని డాక్టర్ చెక్ చేసి చెప్పారంట అని చెప్పి సుమలత ఇటు రేవతి ఇద్దరు మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళ మాటలు విని నక్కి నక్కిని విన్న ముకుందైతే ఏంటి కృష్ణ ప్రెగ్నెంటా, అక్కడ మళ్ళీ కొత్త నాటకం మొదలుపెట్టినట్టుంది, ఇక్కడ డాక్టర్లను అయితే మేనేజ్ చేయగలదు కానీ అక్కడ డాక్టర్లు మేనేజ్ చేయడం ఏంటి, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, నిజంగా కృష్ణ నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా, అర్జెంటుగా నేను కృష్ణ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఇంకా ముకుంద్ అయితే రేవతిని పిలిచి రేవతితో అయితే చెప్తూ ఉంటుంది, నేను కృష్ణతో మాట్లాడాలనగాని ఏ అమ్మా ఇక్కడ జరిగిన చేసిన గొడవ సరిపోదా, కృష్ణ దగ్గరికి వెళ్తానంటున్నావు, అయినా మాకు చెప్పి చేస్తున్నావా ఏంటి, మా పర్మిషన్ అడిగి వెళ్ళడానికి, అయినా నా కోడల్ని కలవడానికి వెళ్ళొద్దు, తను అసలే ఒట్టి మనిషి కూడా కాదు అంటూ మాట్లాడేసరికి ఇంకా ముకుంద ఏం చేయాలో అర్థం కాదు. ఇంకక్కడ రేవతి అయితే సారీ భవానీ అయితే కృష్ణను నాతో పని తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పాను కానీ వద్దా వద్దు చెల్లమ్మ కొన్ని రోజులు ఉండని అని చెప్పనేసరికి లేదు ప్రభాకర్ నాతోనే తీసుకువెళ్తాను, కొన్ని రోజులు నా దగ్గరే ఉంటుంది, మీరు కూడా ఒక రెండు రోజుల్లో వీలు చూసుకుని పని పూర్తి చేసుకుని మీరు అక్కడికి వచ్చేసండి, కృష్ణను చూసుకుని వెళ్దురు కానీ అని చెప్పాను కానీ సరే అని ఇంకా కృష్ణ కూడా ఏం మాట్లాడలేక ఇక్కడ ఉన్న అదే మనశ్శాంతి లేకుండా ఉంటుంది, అదేదో అక్కడే ఉంటే బెటర్ ఏమో అని చెప్పి ఇంకా బయలుదేరుతుంది. అసలు ఏసీపీ సార్ ఎక్కడున్నారు అని చెప్పి వెంటనే బయలుదేరక ముందే ఈలోపు భవానీకి ఏదో ఫోన్ రావడంతో బయట మాట్లాడుతూ ఉంటుంది. ఇంక ఈలోపు కృష్ణే రేవతికి ఫోన్ చేస్తుంది. పెద్దత్తయ్య నేను మీకు అత్తయ్య మీ అబ్బాయి ఎక్కడున్నారు, మీ అబ్బాయి ఫోన్ పనిచేయట్లేదు అని చెప్పాను కానీ అది మురారి నీ దగ్గర ఉన్నాడనే అక్క నీ దగ్గరికి వచ్చింది, నీ దగ్గర లేడా అంటూ నోరు జారుతుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఏసీపీ సార్ అక్కడ లేరా ఏంటి, పెద్దత్తయ్య ఏదో బిజీగా ఉన్నారన్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదులే కృష్ణ, నువ్వు ఇక్కడికి వచ్చేసే అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పాను కానీ ఇప్పుడే బయలుదేరుతున్నామని. ఇంకా కృష్ణ కృష్ణని తీసుకుని భవానీ అయితే బయలుదేరిపోతుంది. ఇంటికి రావడంతో ఏమైంది కృష్ణ, బాగానే ఉన్నావు కదా అని చెప్పాను కానీ నేను బాగానే ఉన్నాను పెద్ద అత్తయ్య అంటూ ఇంకా రేవతిని హత్తుకుని నేను తల్లిని కాబోతున్నాను అని చెప్పనేసరికి, ఏంటక్క ఇది తింగరదానిలా ఉంది, ఇది ఇప్పుడు తల్లి కావడం ఏంటి, ఇది ఆల్రెడీ థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది కదా, ఏటో ఈ తింగరది, అందుకే దీన్ని అందరూ తింగరి అంటారు అని చెప్పి ఇంకా రేవతి అయితే సరే వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పాను కానీ పెద్దత్తయ్య మీ అబ్బాయి అని చెప్పనేసరికి చెప్పాను కదా కృష్ణ సీక్రెట్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాడని, వస్తాడులే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ భవానీ చెప్పడంతో కృష్ణ అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోయారు ఏసీపీ సార్, మీకు ఒక శుభవార్త చెప్పాలి, నేను తల్లిని కాబోతున్నాను అని ఇంకా మురారి ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది కృష్ణ అయితే. అప్పుడే ముకుంద్ అయితే వస్తుంది. ఏంటి కృష్ణ కొత్త నాటకం మొదలు పెట్టావా ఏంటి అని చెప్పాను కానీ కొత్త నాటకం మొదలు పెట్టవలసిన అవసరం నాకు లేదు, ఎప్పుడూ నాటకాలు ఆడేది నువ్వే కాబట్టి నువ్వే కొత్త నాటకాలు వేసుకోవాలి అని చెప్పాను కానీ ఏంటి నువ్వు జాతరలో కళ్ళు తిరిగి పడిపోయావంట, ప్రెగ్నెంట్ వంట, అక్కడ డాక్టర్ని ఎలా మేనేజ్ చేసావేంటి అని చెప్పాను కానీ మేనేజ్ చేయవలసిన అవసరం నాకేంటి, నేను నిజంగానే ప్రెగ్నెంట్ని అని చెప్పాను కానీ ఏంటి నీ గురించి అన్నీ తెలిసి నాకు కూడా నా దగ్గర నాటకాలు ఆడుతున్నావా ఏంటి, నాకు కూడా అబద్ధాలు చెప్పాలనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను కానీ నీకు అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు అని చెప్పి ఇంకా కృష్ణ అనేసరికి అయినా నీకు పిల్లలు ఎలా పుడతారు, నీకు గర్భసంచి లేదు కదా అని చెప్పాను కానీ నాకు గర్భసంచి లేదని ఎలా చెప్పగలవు, నువ్వేమన్నా చూసావా నా గర్భసంచి తీసేయడము అని చెప్పాను కానీ నీకు పిల్లలు పుట్టరనే కదా నన్ను సరోగసి మదర్గా తీసుకున్నారని చెప్పాను కానీ పైకి మాత్రమే పిల్లలు పుట్టరని చెప్పాను, నాకు పిల్లలు పుడతారు, నా గర్భసంచికి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పనేసరికి మరి నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారియే కదా అని చెప్పాను కానీ అని నువ్వు భ్రమపడుతున్నావు, కానీ నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మాత్రం ఆదర్శ గారే అని చెప్పనేసరికి ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అని చెప్పాను కానీ నిజమే మాట్లాడుతున్నాను, ఈ విషయం ఏసీపీ సార్ కూడా తెలీదు, ఆదర్శ్కి నాకు మాత్రమే తెలుసు, నీ కడుపులో ఉన్నది ఏ ఆదర్శ్ గారి బిడ్డని అని చెప్పనేసరికి ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు ముకుంద ఏం చేస్తుంది? వైదేహి వైదేహికి ఫోన్ చేసి వైదేహిని అడిగితే వైదేహి నిజం చెప్తుందా? నిజంగానే కృష్ణ అన్నట్టుగానే ముకుంద కడుపులో ఉన్నది ఆదర్శ బిడ్డనేనా? అలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.